హలో అండి, ఈరోజు ఐదు కుండల్ని డిఫరెంట్ డిఫరెంట్గా పెయింటింగ్ పద్ధతులలో తయారు చేద్దాం అనుకుంటున్నాను. అయితే ప్రతి కుండకి కూడా గోల్డ్ పెయింట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఏంటంటే గోల్డ్ అట్రాక్షన్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా కదా. అది కాక ఈ పెయింట్ అంటే అస్సలు చిన్నది కూడా పీల్చుకోవట్లేదు కుండ. నెక్స్ట్ ఏంటంటే ఈ పెయింట్ ఆల్రెడీ చాలా వాటికి వాడున్నాను, అయినా కూడా అంత స్పీడ్గా ఖర్చు అవ్వదు. నెక్స్ట్ ఈ ఐదు కుండలకి వేసాక కూడా ఎంతో మిగిలిపోయిందనమాట. అందువల్ల నాకైతే ఈ పెయింట్ చాలా బాగా నచ్చిందండి. అందువలన ఈ పెయింట్ తోటి మొత్తం కుండలన్నిటికీ వేసేసాను. వేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలోని ఈ చాక్ పౌడర్ వేసాను. వేసేసి చాక్ పౌడరు ఫోర్ స్పూన్స్ వేస్తే ఒక స్పూను ఫెవికాల్ వేసి బాగా కలిపేసి, ఆ తర్వాత కొద్దిగా వాటర్ పడితే వేసి ఇలా చపాతీ ముద్దలా తయారు చేసుకొని తడిగుడ్డలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసానండి. అది అలా పక్కన పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వారమైనా పాడవదు. ఇంకా పాటు మొదటి పాటు తయారు చేయడం ఎలాగో చూద్దామండి. దీనికి నేను ఏంటంటే పెయింటింగ్ అంటే మెయిన్ పెయింటింగ్స్లోనండి డాట్స్ పెట్టే పెయింటింగ్స్, ఇవి ఫెవిక్రిల్ పెయింట్స్ అన్నమాట. ఇలా డాట్స్ పెట్టే పెయింట్స్కి డిజైన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందండి ఎప్పటికీ కూడాను. ఇది ఎప్పటికీ ఓల్డ్ అవ్వదు ఈ డిజైన్. నేను ఈ డిజైన్ ఏంటంటే చిన్న చిన్న డాట్స్, కొంచెం పెద్ద డాట్స్, మీడియం సైజ్ డాట్స్ ఇలాగా పెట్టాను. అలాగే కలర్స్ కూడా మార్చి పెట్టాను. రెడ్ ఒకటి పెట్టాను, అలాగే కృష్ణ బ్లూ ఒకటి పెట్టాను, నెక్స్ట్ ఏమో వైట్. ఇలా మనం యూనిఫామ్గా వేయక్కర్లేదు, అక్కడక్కడ అలాగా అన్నీ మార్చి మార్చి వేస్తే సరిపోద్దండి. నెక్స్ట్ ఏమో వేసిన తర్వాత గ్రీన్ తోటి లీవ్స్ ఇచ్చామనుకోండి, ఆ చూడ్డానికి లుక్ బాగుంటుంది. అంటే ఏదో మనం చుక్కలు పెట్టేసామా అన్నట్టు కాకుండా ఒక మనదంటూ ఒక క్రియేటివిటీ కనిపించాలి కాబట్టి ఈ విధంగా డిజైన్ చేసుకోవడం వలన చాలా బాగుంటుందన్నమాట. అయితే ఈ పైన ఖాళీగా ఉంది కదా, ఖాళీగా ఉంచకుండా ఈ విధంగా ముందు వైట్ తోటి ఇలా డ్రా చేస్తాను. నెక్స్ట్ ఏమో డార్క్ బ్లూ, తర్వాత రెడ్ అనమాట. ఇలా వేయడం వలన ఏంటంటే చూడడానికి కలగా ఉంటుంది. మధ్యలో గ్రీన్ డాట్స్ ఒకటి పెట్టాను. అంతే అండి, ఇది రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇంకా సెకండ్ కుండ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం ఆల్రెడీ క్లే తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి. దాన్ని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకొని దానికి ఇలాగా షేప్ ఇవ్వాలండి. కొంచెము అంటే లీఫ్ లాగా షేప్ ఇవ్వండి. దీనికి మీకు చేతికి అంటుకుంటుంటే చిన్న ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. నాకెందుకో ఆయిల్ అప్లై చేసుకోవడం నచ్చలేక ఈ విధంగా చేస్తున్నాను. నాకు చేతికి అంటుకున్నా పర్వాలేదన్న ఉద్దేశంతో. మీకు అంటుకోకూడదు అనుకుంటే చిన్న ఆయిల్ అప్లై చేసుకోండి చేతికి, అస్సలు అంటుకోదు. ఇంచుమించు చపాతీ ముద్దలాగే అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఆకులా తయారు చేసి ఆ కుండ పైన చుట్టూతా అరేంజ్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అరేంజ్ చేసిన తర్వాత చిన్న రౌండ్లు చేసి ఆ మధ్యలో అరేంజ్ చేస్తున్నాను. అంతేనండి. ఇదంతా మళ్ళీ దానిపైన చిన్న ఉండలు చేసి దానిపైన కూడా అలాగా అంటించేసా అనమాట. ఇంకా ఇదేంటంటే ఫ్లవర్ అనమాట. ఫ్లవరు ఫ్లవర్ చుట్టూ ఈ విధంగా కోలగా పెట్టి ఆ విధంగా అరేంజ్ చేశాను. అలాగే కాడలు కాడలు ఆకు ఆకులు కూడానండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వలన నలుగురికి అందుతుంది. కామెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపిస్తున్నాయి అన్నది కామెంట్ కూడా తప్పకుండా చెయ్యండి. చూసారు కదా, ఇది పూర్తిగా అటు ఇటు కూడా ఫ్లవరు, అటు ఇటు ఆకులు ఇలా కొమ్మల్లాగా పెట్టేసాను అనమాట. ఇది ఆరనిద్దామండి. ఒక కనీసం ఐదు గంటలైనా పడుతుంది ఆరడానికి. ఇలా ఆరిన తర్వాత అప్పుడు దాని మీద ఇలా పెయింటింగ్స్ అండి. ఇవి ఫ్యాబ్రిక్ పెయింట్స్, ఏం అవ్వదండి, నీటిలో తడిచినా పోవడము గట్రా ఏముండదు. ఇవి ఏంటంటే మనకి ఎనామిల్ పెయింట్స్ కన్నా ఈ పెయింట్స్ వేయడం వలన మనకి చేతికి అది అంటుకోవడము, మళ్ళీ ఏదో వాటిల్లో కిరసనాయిల్ వాటిల్లో చేతులు కడుక్కోవడం ఇలాంటి ఇబ్బంది ఉండదు. మామూలు వాటర్లో కడిగేసుకున్నా హ్యాపీగా చక్కగా పోతుంది అన్నమాట. అందుకని మనం ఇలాంటి వాటికి ఇవి వాడడం వలన చాలా బెనిఫిట్ ఉంటుంది. మనకి ఎక్కువ పెయింట్ కూడా పట్టదు. చూసారు కదా, అస్సలు పెయింట్ లాక్కోదు కూడానండి. కిందన రెడ్ ఎల్లో ఫ్లవరును ఆకులకి లైట్ గ్రీన్ వేసాను. ఇక్కడ ఆకులకి ఏంటంటే గ్రీన్, డార్క్ గ్రీన్ వేసాను, నాచు గ్రీన్. నెక్స్ట్ ఇక్కడ వైలెట్ కలర్ తోటి మధ్యలో రౌండ్గా పెట్టాను కదా చిన్న డిజైన్ లాగా, వైలెట్ కలర్తో వేసి దానిపైన మళ్ళీ వైట్ చిన్న డాట్స్ ఇస్తున్నాను అనమాట. చూడ్డానికి కలర్ రావడానికి మీరు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా కలగా ఉంది కదా కుండ, మొత్తం తయారైపోయిందండి. ఇంకా మనము మూడవ కుండ తయారు చేయడం చూద్దామండి. ఇదేంటంటే ట్రెడిషనల్ డిజైన్ వేస్తున్నానండి దీనికి. ఈ కుండ కోసం ఈ విధంగా ఈ ముగ్గు అన్నది చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. అంటే ఇలాంటి కుండ పండగలప్పుడు వాడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి ఈ విధమైన ముగ్గు వేస్తున్నాను అనమాట. రౌండ్ అంతా ముగ్గు వేసేస్తున్నాను. చూసారు కదా, మొత్తం రౌండ్ ముగ్గు వేసాను. ముగ్గు వేసిన తర్వాత ఆ మధ్యలో ప్లేస్ ఉంది కదా, అది ఏంటంటే దీపంలాగా ఇలాగా మనం క్లే తయారు చేసుకున్నాం కదా, అలా దీపాలు తయారు చేసి పెడుతున్నాను అనమాట.
అంటే చూడ్డానికి చాలా బాగుంటుందండి. కొంచెమైనా ఒక లుక్, అంటే ఎలా చేశారు ఎదుటి వాళ్ళకి, ఇల్లు ఎలా చేసి ఉంటారు ఇది అని మనల్ని అడగాలనిపించాలన్నమాట చూసిన తర్వాత. అందుకని ఇలాంటివన్నీ కొంచెం మనం క్రియేటివిటీని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే దీనికి పెయింట్ వేసాను. ఈ రౌండ్గా కుట్ వేసిన పెయింట్కి మరి ఇంకా కలర్స్ వేయట్లేదండి. ఇదేంటంటే మనం బర్డ్స్ వాడతాం కదా, దానికి ఇంకొంచెం దూది పెట్టి లావు కోసం అని చెప్పేసి ఇలా కట్టేసి వేస్తానండి. చాలా ఫాస్ట్గా అయిపోద్ది, రౌండ్గా కూడా వస్తుంది అనమాట ఇలా వేయడం వల్ల. నెక్స్ట్ ఏంటంటే ఇలాగా గ్రీన్ డాట్స్ కొంచెం కలర్ రావడం కోసం అలా డాట్స్ వేసాను అనమాట. చూసారు కదా, దీనికి మనం అట్రాక్షన్ కోసం ఏదైనా చేయొచ్చు అనమాట. చూసారు కదా, ట్రెడిషనల్ కుండ అనమాట ఇది. ఇంకా చాలా బాగుంటుంది ఇలాగా తయారు చేసి పెట్టుకుంటే. ఇంకా తర్వాత నాలుగవ కుండ తయారు చేయడం చూద్దామండి. మనం క్లే తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఈ విధంగా ఉండల్లాగా తయారు చేయాలి. ఈ ఇలాంటివి ఎక్కడంటే ఇది నేను రెడ్ ఎల్లో అలాంటివి వాడటం లేదు దీనికి కలర్స్ కూడాను. చూసారు కదా ఎలా పెడుతున్నానో క్లే. అలా పెట్టేసుకున్నాక నేను ఆనంద బ్లూ ఒకటే వాడుతున్నానండి దీనికి. ఏంటంటే అది చూడడానికి మనం ట్రెడిషనల్గా వాడినా కూడా చూడడానికి డిఫరెన్స్ కనిపించాలన్నమాట. న్యూ ఇయర్ అలాంటప్పుడు ఇందులో వాటర్ వేసి పెట్టుకుంటే అది చూడడానికి కూడా చాలా మోడర్న్గా అనిపిస్తుంది, ఈ చాలా లుక్ మంచి కళగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా ఆనంద బ్లూ పెట్టి వేసాక ఎంత కళ వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా ఎక్కడా చూడలేనివి ఎవరూ చేయలేని వర్కులు చేస్తేనే మనకంటూ ఒక స్పెషాలిటీ కనిపిస్తుంది అనమాట. మనం సొంతంగా ఆలోచించుకొని చేయగలగాలి. ఇవేంటంటే మీకు ఒక ఆలోచన తెస్తాయి, దాని నుంచి మీరు చేయొచ్చు. నెక్స్ట్ పా పార్ట్ ఫైవ్ అనమాట. ఈ ఐదవ పార్ట్ కూడా తయారు చేసుకుందామండి. దీనికి నేను ఏంటంటే మెయిన్ ఏంటంటేనండి తామర పువ్వు అండి. ఈ తామర పువ్వు మనము డిజైన్ ఇలా ఈ విధంగా వేసుకొని ఇలాగా క్లే తోటి పెట్టేసుకోవాలన్నమాట, డిజైన్ చేసుకోవాలి. మెయిన్ దీనికి తామర పువ్వు చాలా బాగా నప్పుతుందండి. మే అంటే లక్ష్మీదేవి స్వరూపంలా అనిపిస్తుంది కదా, అందువలన తామర పువ్వుని వేసుకుంటే ఒక్క కుండకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే శుక్రవారాలప్పుడు, ఏదైనా వరలక్ష్మి వ్రతం అప్పుడు, అలాంటప్పుడు ఇలాంటివి వాటిలో నీళ్ళు వేసి పూలు వేసి బయటికి వెళ్ళే మగవాళ్ళకి ఎదురుగా పెట్టుకున్నాం అనుకోండి, ఒక పక్కన గుమ్మం పక్కన చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా కళగా ఉంటుంది, లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంది అన్నట్టు ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఆకులు పువ్వు తయారు చేసిన తర్వాత అందులోనే ఈ మిగతాదంతా ఈ కలరింగ్ చేసేసాను అనమాట.
పువ్వుకి ఇలాగా ఈ డిసెంబరం కలర్ ఇచ్చాను. నెక్స్ట్ ఏంటంటే ఇది గ్రీన్ ఏమో ఆకులకి. మెయిన్ అండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే మగవాళ్ళకటండి వాటరు తోటి బింది కుండలు ఇవి ఎదురొస్తే చాలా మంచిదటండి. నేనైతే కంపల్సరీ ఉదయాన్నే ఫస్ట్ నేను చేసే పని అదేనండి. బయట వాటర్ తోటి కుండ పెడతాను, ఆ నీళ్ళు క్లీన్ చేసి మళ్ళీ ఆ కుండని బయట పెడతాను అనమాట. దానివలన వాళ్ళకి క్షేమంగా ఇంటికి వస్తారు, వెళ్ళిన పనులు సక్రమంగా అవుతాయని. మనం రోడ్డు మీద నిలబడి ఎవరు వస్తున్నారు ఎవరు ఎదురు వస్తున్నారు ఇవన్నీ చూసే కన్నా మనం మొదటే ఇది పెట్టుకోవడం చాలా బెస్ట్ కదండి. చూసారు కదా పైన కూడా తామర పువ్వు ఆకులు వేసేసరికి ఎంత ట్రెడిషనల్ లుక్ వచ్చిందో చూసారు కదా, లక్ష్మీ కళ అన్నట్టు చక్కగా ఐదు కుండలు కూడా రెడీ అయిపోయండి. చూసారు కదా చిన్న పీట వేసి పెట్టానా, అలా నేను ఒక చిన్న పీట వేసి, ఆ పీట కూడా ఎంతో ఉండదండి, ఇరవై రూపాయలు ప్లాస్టిక్ పీట. అలా వేసేసి ఆ కుండ పెట్టేస్తానండి దానిపైన గుమ్మం పక్కన. ఇది నాకు చాలా అంటే చాలా సంవత్సరాలుగా నాకు ఈ అలవాటు ఉందన్నమాట. ఇలా కుండలు ఇంకొంచెం కలగా తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది కదా. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.